హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి నీ ప్రేమ కోసం. ఇది ఒక చిన్న షార్ట్ స్టోరీ, ఒక ఫోర్ ఫైవ్ పార్ట్స్లో అయిపోతుంది. ఇది ఒక చిన్న పల్లెటూరు. అందులో బంధువులతో కలకలలాడుతుంది ఆ ఇల్లు. ఆ ఇంట్లో అంశు మెచ్యూర్ ఫంక్షన్ జరుగుతుంది. అంశు ఉమాదేవి మరియు ఉమామహేష్ గార్ల ఏకైక కూతురు. ఉమామహేష్ గారికి కూతురు అంటే పంచప్రాణాలు. కూతురు ఏది అడిగినా క్షణాల్లో తన ముందు ఉంచే రకం. ఉమాదేవి గారికి కూడా అంతే ఇష్టం అనుకోండి, కాకపోతే పైకి కొంచెం కోపం నటిస్తుంది. అంశుని అందరూ రెడీ చేసి చైర్లో కూర్చోబెట్టి జరగాల్సిన పద్ధతులన్నీ చేస్తూ ఉన్నారు. దూరం నుంచి చూస్తూ మురిసిపోతున్నాడు అంశు వాళ్ళ నాన్నగారు ఉమామహేష్. ఉమామహేషే కాకుండా ఇంకొకరు కూడా అంశుని చూసి మురిసిపోతున్నారు. అదెవరో కాదు, అంశు వాళ్ళ బావ మనో మనోజ్. మనోజ్కి అంశు అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. మనోది ఇష్టం అనడం కంటే ప్రేమ అంటే బాగుంటుందేమో. ఎంత ఇష్టం ఉన్నా మనో ఎప్పుడూ అంశుని ఏడిపిస్తూనే ఉంటాడు. మనో అలా ఏడిపించడం అంశుకి ఇష్టం లేదు. కానీ వాళ్ళ బావంటే చాలా ఇష్టం. పైకి మాత్రం ఇష్టం లేనట్టు బిహేవ్ చేస్తుంది. అంశు మెచ్యూర్ ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరిగింది. తరువాత రోజు వచ్చిన రిలేటివ్స్ అందరూ వాళ్ళ వాళ్ళ ఊర్లకి బయలుదేరి వెళ్ళిపోయారు. ఓన్లీ మనో వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే ఉంది. ఎందుకంటే మనో వాళ్ళ ఫాదర్ శ్రీనివాస్ తన మేనకోడలైన అంశుని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు. దానికి అంశు వాళ్ళ ఫాదర్ కూడా ఒప్పుకున్నారు. ఉమాదేవిని అడగాలని వెయిట్ చేస్తున్నారు. ఆవిడేమో స్వీట్స్ అండ్ బ్లౌజ్ పీస్లు పంచడానికి ముత్తైదువులతో కలిసి బయటకు వెళ్ళింది. ఆవిడ కోసం అందరూ వెయిటింగ్. అంశు వాళ్ళ ఇంటికి వస్తుంది అని మనో పిచ్చ హ్యాపీగా ఉన్నాడు. అంశు ఎప్పుడూ మనో వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ప్రతి సమ్మర్ హాలిడేస్కి మనో వాళ్ళ ఫ్యామిలీనే వచ్చేవారు. కానీ ఇప్పుడు అంశు నెక్స్ట్ టెన్త్ క్లాస్కి వెళ్తుండడం వల్ల సమ్మర్ కోచింగ్ ఇప్పిద్దామని మనో చెప్పడంతో ఉమా మహేష్ ఒప్పుకున్నాడు. మనో ఇంటర్ చదువుతున్నాడు. స్టడీస్లో గేమ్స్లో మనోనే ఫస్ట్. అందుకే ఉమా మహేష్కి మనో అంటే ఇష్టం. అంశు వాళ్ళు ఉండేది చిన్న పల్లెటూరులో, మను వాళ్ళు నెల్లూరులో ఉంటారు. నెల్లూరులో అయితే మంచి కోచింగ్ సెంటర్ ఉంటుందని అంశు లేకుండా ఉండలేకపోయినా ఒప్పుకున్నాడు ఉమామహేష్. ఉమాదేవి సారెలు పంచి వచ్చింది. రాగానే ఆమెకు విషయం చెప్పి బయలుదేరారు శ్రీను ఫ్యామిలీ విత్ అన్షు. శ్రీను వాళ్ళది నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కావడంతో వాళ్ళు సింగిల్ బెడ్రూమ్లో రెంట్కి ఉంటున్నారు. బయట దోమలు ఎక్కువ ఉండటం వల్ల అన్షుని బెడ్రూమ్లో పడుకోమని శ్రీను ఇంకా భాగ్య బయట పడుకున్నారు. మనో సిస్టర్ మహి మహిత ఎగ్జామ్స్ ఉండటం వల్ల మెచ్యూర్ ఫంక్షన్కి రాలేదు. అన్షు మహి బెడ్ మీద పడుకున్నారు. మనో మ్యాట్ వేసుకుని కింద పడుకున్నాడు. అన్షు జర్నీ చేసి అలసిపోయి ఉండటం వల్ల తొందరగా నిద్రపోయింది. మహి కూడా నిద్రపోయింది. ఇద్దరూ నిద్రపోయారని కన్ఫర్మ్ చేసుకున్నాక లేచి కూర్చొని అన్షునే చూస్తున్నాడు. కళ్ళు మూస్తే ఎక్కడ తను మాయమవుతుందో అన్నట్టుగా కళ్ళ నిండా నింపుకుంటున్నాడు మనో. అలా చూస్తూ ఉండగా మనో చూపు అన్షు వైస్ట్ మీద పడింది. అన్షు ఒక సైడ్కి పడుకుని ఉండటం వల్ల టాప్ కొంచెం పక్కకు జరిగి తెల్లని నడుము భాగం లైట్గా కనిపిస్తుంది. మనో అలానే చూస్తూ అన్షు వైపుకి అడుగులు వేశాడు. అన్షు పక్కనే నిలబడి అలానే చూస్తూ ఒక్కసారిగా తల గట్టిగా విదిలించి టాప్ సరిగ్గా సర్ది మళ్ళీ వెళ్ళి పడుకున్నాడు. తర్వాత జరగబోయే దారుణం గురించి తెలియక అందరూ ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోయారు. సూర్యుని ఉషోదయ కిరణాలతో ఇంకో కొత్త రోజు ప్రారంభమైంది. మనో లేచి ఫ్రెష్ అయ్యి అన్షుని ఏడిపిద్దామని అన్షు నిద్రపోతుంటే వాటర్ తెచ్చి అన్షు ఫేస్పై వేశాడు. అన్షు చిరాగ్గా లేచి కళ్ళు నులుముకుంటూ చూసేసరికి ఎదురుగా చిలిపిగా నవ్వుతున్న మనో కనిపించాడు. ఫేస్పై వాటర్ పడటం ఇంకా ఎదురుగా నవ్వుతూ ఉన్న మనోని చూసేసరికి అన్షు కోపం నశాలానికి ఎక్కింది. రేయ్ నిన్ను అంటూ పక్కనే ఉన్న పిల్లో తీసుకుని మనో వెంట పడింది. మనో అన్షుకి దొరకకుండా ఇల్లంతా తెప్పిస్తున్నాడు. అన్షు ఏమాత్రం తగ్గకుండా మనోని పట్టుకోవడానికి పరిగెడుతూ ఉంది. వాళ్ళని చూసి నవ్వుతూ మహి లేవలేదా అన్షు అని అడిగాడు. దానికి అన్షు లేదు మామయ్య అని మనో వెనుక పడింది. అలా తిరుగుతూ మనో లిఫ్ట్ ఎక్కేశాడు. అన్షి అది చూసుకోకుండా బాల్కనీలోకి వెళ్ళి మనో కోసం వెతుకుతూ ఉంది. అన్షు అలా మనో కోసం చూస్తూ ఉండగా వెనుక నుంచి ఎవరో అన్షుని తోసేశారు. అన్షు వాళ్ళు ఉండేది టెన్త్ ఫ్లోర్లో కావడంతో అన్షు అమ్మా అంటూ కింద పడిపోయింది. అన్షు అంత గట్టిగా అరవడంతో శ్రీను, మనో, భాగ్య అందరూ వెళ్ళి చూసేసరికి అన్షు రక్తపు మడుగులో అచేతనంగా పడి ఉంది. అన్షుని అలా చూసిన శ్రీను అన్షు అని గట్టిగా అరిచి అంబులెన్స్కి కాల్ చేశాడు. వీళ్ళ అరుపులకి మహి కూడా నిద్రలేచి వచ్చి అన్షుని అలా చూసేసరికి ఏడుపు ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తుంది. మనో అయితే అలా షాక్లోనే ఉండిపోయాడు.
డాక్టర్ అంశుని చెక్ చేసి టెన్త్ ఫ్లోర్ నుండి కింద పడటం వల్ల బ్రెయిన్లో నెర్వ్ సెల్స్ డ్యామేజ్ అయ్యి కోమాలోకి వెళ్ళింది. ఎప్పుడు నార్మల్ అవుతుందో చెప్పలేము అని చెప్పడంతో మనో ఒక్కసారిగా బర్స్ట్ అయిపోయి అంశు అని అరుస్తూ హెడ్ పట్టుకొని ఏడుస్తూ అంశుని ఉంచిన రూమ్లోకి వెళ్ళి అంశు హ్యాండ్ని తన హ్యాండ్లోకి తీసుకొని అంశుని అలానే చూస్తూ ఉన్నాడు. శ్రీను హాస్పిటల్ బయటకు వచ్చి ఉమా మహేష్కి కాల్ చేశాడు. ఉమా మహేష్ ఫోన్ లిఫ్ట్ చేసి ఎలా ఉంది శ్రీను అంశుకి అని బాధ నిండిన గొంతుతో అడిగాడు. శ్రీను కోమా విషయం చెప్పకుండా పర్వాలేదు బావా, మీరెంతవరకు వచ్చారు అని అడిగాడు. వచ్చేసాం శ్రీను, వన్ అవర్లో అక్కడ ఉంటాం అని చెప్పి డ్రైవర్ని ఫాస్ట్గా వెళ్ళమని చెప్పి పక్కనే ఉన్న ఉమాదేవి వైపు చూశాడు. అంశు అలా పడిపోయింది అని చెప్పిన క్షణం నుంచి ఉలుకు పలుకు లేకుండా ఒక బొమ్మలా ఉంది ఉమాదేవి. చూస్తుంది కానీ ఏం మాట్లాడడం లేదు. ఉమాదేవి హ్యాండ్ తీసుకుని తన హ్యాండ్తో పట్టుకుని ఆమె తల తన భుజం మీద పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. అలా కళ్ళు మూసుకున్న ఉమామహేష్కి నవ్వుతూ ఉన్న అంశు ముఖం కనపడగానే తట్టుకోలేకపోయాడు. హాస్పిటల్కి వెళ్ళిన ఉమామహేష్ ఉమాదేవిని అడ్మిట్ చేసి అంశు దగ్గరకు వెళ్ళి తల నిమురుతూ అంశు పక్కనే చైర్ వేసుకుని కూర్చుని అంశు చెయ్యి తన చేతిలోకి తీసుకుని అంశు చేతినే అంశునే చూస్తూ ఉన్నాడు. వాళ్ళ మామయ్య పరిస్థితి చూసిన మనో ఉమామహేష్ దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేసి, మీరే ఇలా అయిపోతే అత్తయ్యకి ఎవరు ధైర్యం చెప్తారు మామయ్య, అంశు తొందరగానే కోలుకుంటుంది, మన అందరి ప్రేమే అంశుని తొందరగా కోలుకునేలా చేస్తుంది అని చెప్పి ఉమాదేవిని చూడటానికి వెళ్ళాడు. శ్రీను భాగ్య మహి గుడికి వెళ్ళి అంశు తొందరగా కోమాలోంచి బయటకు రావాలని కోరుకుంటూ అర్చన అభిషేకం చేయించారు. ఒక రెండు గంటల తర్వాత నర్స్ వచ్చి మీ అమ్మాయికి స్పృహ వచ్చింది అని ఉమాదేవిని ఉంచిన రూమ్లో ఉన్న ఉమే ఉమామహేష్కి చెప్పింది. ఆ మాట విన్న ఉమామహేష్ పట్టరాని సంతోషంతో అంశు రూమ్ వైపు వెళ్తుండడంతో కుర్చీలో కూర్చుని మౌనంగా రోదిస్తున్న మనో కనిపించాడు. మనో, అంశుకి స్పృహ వచ్చిందంట, రా వెళ్దాం అని పిలిచాడు ఉమామహేష్. ఉమామహేష్ మనో కలిసి అంశుని చూడటానికి వెళ్ళారు. అప్పుడే లేచి డాక్టర్ ఏవో ప్రశ్నలు అడుగుతుంటే సమాధానం చెప్తుంది అంశు. ఉమామహేష్ మనో రూమ్లోకి రాగానే డాక్టర్ ఉమామహేష్ని చూపిస్తూ, ఈయన ఎవరో గుర్తున్నారా అంశు అని అడిగాడు. అంశు గుర్తు తెచ్చుకుంటూ తలని పట్టుకుంది. స్ట్రెయిన్ అవ్వద్దు, గుర్తుంటేనే చెప్పండి అని చెప్పాడు డాక్టర్. నువ్వు కొంచెం సేపు అంశు కొంచెం సేపు తల అలానే పట్టుకొని నాన్న నాన్న అంటూ అరిచింది. అంశు అవునమ్మా నాన్ననే అంటూ కన్నీళ్లు పెట్టుకొని అంశుని దగ్గరగా వెళ్ళి రెండు చేతులతో అంశు నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు ఉమామహేష్. అంశు స్పృహలోకి వచ్చింది అన్న విషయం ఉమా చెవిన పడగానే ఉమా కూడా స్పృహలోకి వచ్చింది. స్పృహలోకి వచ్చిన ఉమాని శ్రీను మనో వెళ్ళి అంశు రూమ్ దగ్గరికి తీసుకొచ్చారు. ఉమా అంశు దగ్గరికి వెళ్ళి అంశు తల్లి అంటూ అంశు దగ్ అంశు చేతులు పట్టుకుని వలవల ఏడవడం స్టార్ట్ చేసింది. వాళ్ళ ముగ్గురిని అలా చూస్తూ నిలబడ్డారు మనో ఫ్యామిలీ. అంశు స్పృహలోకి వచ్చాక తన అమ్మా నాన్నని తప్ప ఇంకా మిగతా ఎవరినీ గుర్తుపట్టలేకపోయింది. నేను కూడా నీకు గుర్తులేనా అంశు అని లోపలే కుళ్ళు కుళ్ళి ఏడుస్తున్నాడు మనో. శ్రీను ఉమా మహేష్ మనోని డాక్టర్ పక్కకు తీసుకుని వెళ్ళి, ఇది one type of memory loss, వీళ్ళకి కొంతమంది మాత్రమే గుర్తుంటారు, ఇంకా పాస్ట్లో జరిగిన ఏ ఇన్సిడెంట్స్ కూడా గుర్తుండవు. ఇప్పుడు ఈ అమ్మాయికి ఎలా అయితే అమ్మా నాన్న మాత్రమే గుర్తున్నారో అలాగన్నమాట. వాళ్ళకి గుర్తులేని విషయాల్ని మనుషుల్ని గుర్తు చేయాలని చూస్తే వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం. కొన్ని రోజులకి వాళ్ళకై వాళ్ళే అన్నీ గుర్తు తెచ్చుకుంటారు. అది ఒక నెల పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, ఒక పది సంవత్సరాలు కూడా పట్టొచ్చు. అప్పటి వరకు వాళ్ళ బ్రెయిన్ మీద ప్రెషర్ పెట్టకూడదు అని చెప్పాడు డాక్టర్. డాక్టర్ చెప్పిన మాట విన్నాక రెండు ఫ్యామిలీస్ అంశుకి వాళ్ళు అందరూ గుర్తొచ్చే వరకు కొంచెం దూరంగా ఉండాలి, అంశుకి గతం గుర్తొచ్చాకే అందరూ కలవాలి అని రూల్ పెట్టుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళే ముందు ఉమా మహేష్ మనోకి ఒక ప్రామిస్ చేసి ఇంకో ప్రామిస్ మనో దగ్గర నుంచి తీసుకున్నాడు. రోజులు చాలా ఫాస్ట్గా గడుస్తున్నాయి. అప్పుడే అంశు బాల్కనీ నుంచి పడి సరిగ్గా ఐదు సంవత్సరాలైంది. అంశు మెమొరీ లాస్ తర్వాత ఉమా మహేష్ ఫ్యామిలీని మొత్తం హైదరాబాద్ షిఫ్ట్ చేశాడు. తన కూతురికి ఇలా అయింది అని ఎవరికీ తెలియడం ఇష్టం లేక, ఇంకా తెలిస్తే వాళ్ళు చూసే జాలి చూపులు అనే పుల్లవిరుపు మాటలు భరించలేక. హైదరాబాద్కి వచ్చాక ఉమా మహేష్ అంశు క్యాబ్ సర్వీసెస్ అని ఒక కార్ తీసుకొని క్యాబ్గా మార్చి అంశు క్యాబ్ సర్వీసెస్ అని పేరు పెట్టి క్యాబ్ నడపడం స్టార్ట్ చేశాడు. అంశు పేరు ఫలితమో ఉమా మహేష్ వేళ విశేషమో తెలీదు కానీ ఒక క్యాబ్తో స్టార్ట్ అయిన ఉమా మహేష్ వంద కార్ల ఓనర్ అయ్యాడు. అంశు క్యాబ్ సర్వీసెస్ మూడు బ్రాంచ్లు అయింది. ఉమా మహేష్ దగ్గర లేని కార్ అంటూ లేదు. అన్నింటిలోకి తనకి ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చిన ఫస్ట్ కార్ అయిన వోక్స్ వ్యాగన్ పోలో కార్ అంటే ఉమా మహేష్కి అమితమైన ప్రేమ.
ఒకరోజు ఉదయం నిద్రలోనే కలవరిస్తున్న అంశు అరుపులకి కంగారు పడుతూ అంశు రూమ్లోకి హడావిడిగా వచ్చారు మిస్టర్ అండ్ మిస్సెస్ ఉమా మహేష్. అయ్యో నేను పడిపోతున్నా పట్టుకో హీరో అని అరుస్తూ గోలగోల చేస్తుంది అంశు నిద్రలోనే. అంశు అంశు లేమ్మా అని తడుతూ ఉంది ఉమాదేవి. ఉమాదేవి తట్టడంతో ఒక్కసారి ఉలిక్కిపడి లేచింది అంశు. ఏమైందిరా, ఎందుకలా కలవరిస్తున్నావు అని అడిగాడు ఉమా మహేష్. అది డాడీ, నా కలలో నేను నేను అంటూ ఉంది అంశు. ఏమండి, ఏమైందో, ఏం కల వచ్చిందో, ఎందుకు అంతలా భయపడుతుందో అడిగి తెలుసుకోండి, నేను వెళ్ళి అంశుకి కాఫీ తీసుకొస్తాను అని కిచెన్ రూమ్లోకి వెళ్ళింది ఉమాదేవి. చెప్పురా, ఏమైంది? నీ కల్లోకి దెయ్యం భూతం ఏమైనా వచ్చిందా అడిగాడు ఉమామహేష్. బెడ్ పక్కనే ఉన్న టేబుల్ పై నుంచి వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగి, డాడీ అది నేను నా కలలో ఏదో బిల్డింగ్ డాడీ, చాలా పెద్దగా ఉంది, దానిపైన ఎక్కి ఉన్నాను, అక్కడి నుంచి కింద పడ్డాను. నేను పడే టైంలో నా కోసం వెతుక్కుంటూ అప్పుడే ఒకరు వచ్చారు నేను ఉన్న ప్లేస్కి. అతని ఫేస్ నాకు సరిగ్గా కనిపించలేదు, కానీ సిక్స్ ఫీట్ హైట్ ఉన్నాడు. ఎందుకో అతన్ని చూడగానే హీరో నన్ను కాపాడు అని అనుకోకుండానే నా నోటి నుంచి వచ్చేసింది డాడీ అని చెప్పింది అంశు. కాఫీ తీసుకొస్తూ ఈ మాటలు విన్న ఉమాదేవి చిరునవ్వుతో ఉమామహేష్ వైపు చూసి కళ్ళార్పింది, తనకి గుర్తొస్తున్నట్టుంది అన్న భావంతో. ఉమామహేష్ కూడా ఉమాదేవి వైపు చూసి కళ్ళతోనే అంతా మన మంచికే అని చెప్పాడు. ఉమాదేవి తెచ్చిన కాఫీ సిప్ చేస్తూ ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తూ ఉంది అంశు. ఎంబీఏకి ఎక్కడ జాయిన్ అవ్వాలో అర్థం కావట్లేదు డాడ్ అని చెప్పింది. నీ ఇష్టమమ్మా, నువ్వు ఏ కాలేజ్ అంటే ఆ కాలేజ్ ముందు ముందు ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ చేద్దాం అని చెప్పాడు ఉమామహేష్. సరే డాడీ అని మమ్మీ ఏం టిఫిన్ చేశావు అని అడిగింది అంశు. నీకు ఇష్టమని పెసరట్టు ఉప్మా చేశాను నాన్న, ఫ్రెష్ అయ్యి రాపో, కలిసి టిఫిన్ తిందాం, అసలే మీ నాన్నకి ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందంట అని చెప్పి కాఫీ కప్ తీసుకొని కిందకు వెళ్ళిపోయింది ఉమాదేవి. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అంశు కోసం వెయిట్ చేస్తున్నారు Mister and Missus Uma Mahesh. Anshu fresh అయ్యి బంగారపు రంగు లంగా ఓణి కట్టుకుని చెవులకు పెద్ద పెద్ద జూకాలు తగిలించి ఆ జూకాలకు తగ్గట్టు నెక్లెస్ పేర్ చేసి రైట్ హ్యాండ్కి వాచ్ పెట్టుకొని లెఫ్ట్ హ్యాండ్కి లైట్ వెయిట్ ప్లాటినం బ్యాంగిల్ వేసుకుని ఉమామహేష్ని చూస్తూ ఎలా ఉన్నాను డాడ్ అని అడుగుతూ స్టెప్స్ దిగింది అంశు. అంశు రాగానే ముగ్గురు ప్లేట్స్లో టిఫిన్ సర్వ్ చేస్తుంది ఉమాదేవి. పెసరట్టు ఉప్మాతో పాటు ఒక ముక్క తుంచి అల్లం చట్నీలో ముంచి నోట్లో పెట్టుకొని ఆహా అద్భుతం! నీ పెసరట్టు ఉప్మా తింటుంటే పడవ వేసుకుని స్వర్గంలో విహరిస్తున్న ఫీలింగ్ వస్తుంది మమ్మీ అంది అంశు. విన్నారు కదా, ఇది ఇవాల్టి నీ ప్రేమ కోసం స్టోరీ. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.